Bye. భారతదేశ శిఖరం పాల్గావ్ లో కాశ్మీర్ లోని పాల్గావ్ లో సుమారు ఇరవై తొమ్మిది మంది మరణించినట్టుగా సమాచారం అందింది ఇది ఒక ఏమైన చర్య అత్యంత దుష్ అసలు భారతదేశ స్వతంత్రం ఏర్పడినప్పటి నుంచి ఇంత ఘోరాతి ఘోరమైన చర్య ఎన్నడూ చూడలేదు మనం ఎందుకంటే ఉగ్రవాదులు ఇంతకు ముందు ఎక్కడో బాంబులు పేలుస్తూ మతోన్మాదులుగా జనాలందరినీ అదరగొట్టి బెదరగొట్టే పరిస్థితులు ఉండే కానీ నిన్నటి సంఘటన కేవలం ఒక మతాన్ని ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని టాంట్ లూడదీసి వాళ్ళకు కావాల్సింది చూసి వాడు ఎవడైతే హిందూ ఉన్నాడో వాడిని మాత్రమే చంపాలన్న టార్గెట్ చేయడం జరిగింది అది అక్షరాల ఏదో మేము అందరం చెప్పడం కాదు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు వారి వారి భార్యలు వెల్లడించడం జరిగింది పత్రికా ముఖంగా ఈ యొక్క ఇలాంటి విషయాల్ని ఉగ్రవాదుల్ని ఉపేక్షించేది లేదని రాత్రికి రాత్రి ఈ విషయాన్ని తెలుసుకున్న అమిత్ గారు ైట్లో వెళ్ళి శ్రీనగర్లోనే అక్కడ ఉన్న ముఖ్యమంత్రితో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది అత్యంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే టీవీలలో న్యూస్లలో ఇవాళ ఖండిస్తున్న కొంతమంది కాంగ్రెస్ వాదులు కానీ ఇతర ఇతర పార్టీ రాజకీయ నాయకులు కానీ ఎవ్వరన్నా ఖండించిన పాపాన పోలేడు ఇప్పటికిప్పుడు ఇప్పుడు ఎక్కడనేదో మేమందరం మీద తప్పు చేసినట్టు అవుతుందని ఇప్పటికి కూడా ఎవరు స్పందించక ఒకరొకరు మాత్రమే స్పందిస్తున్నట్టు చెప్తున్నారు ఇప్పుడు నేవారా శక్తులు ఇంతకుముందు అంటున్నారు హిందువుల కోసం పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని ఏలైనా చేసిరు నవ్వులో పాలు చేసిర్రు ప్రత్యక్షంగా చెప్తున్నాం హిందువులకు అండగుండే పార్టీ భారతీయ జనతా పార్టీ ఈరోజు దాడులు జరిగితే వీడియోలలో కూర్చుండి మేము హిందువులం కాదా పత్రికల్లో చెప్తున్నారు మేము హిందువులం కాదా అంటున్నారు ఇవాళ హిందువుల మీద ఊచ కూచ జరిగితే ఎక్కడికి పోయినా దొంగ నా రా రండి బయటికి రండి రండి ఇంటికొక్కళ్ళు మేము ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మా హిందూ సమాజం కోసం భారతీయ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నిఖచ్చిగా ఉంది మీ మీ పార్టీలలో ఉన్న హిందువులు రండి చిగ్గు శరం తెచ్చుకున్న వాళ్ళైతే ఇవాళ మన సమాజం మీద జరుగుతున్న ఈ అన్యాయాల్ని సహించకుండా ఖండించండి ఖండించడమే కాదు అవసరమైతే ఉగ్రవాదులతో కూడా మా సైనికులందరం పోరాడి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోరాటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తున్నాం నిన్న జరిగిన సంఘటనకు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబాలన్నిటికీ కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున మా ఆర్మూర్ పట్టణ ప్రజల తరఫున వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబాలకి మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వారందరికి కూడా పార్టీ మేము మరణించిన వారికి నివాళులర్పిస్తూ వారికి భారతీయ జనతా పార్టీ ఆ దేవుడు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు ధైర్యం ప్రకటించాలని వాళ్ళు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ హిందూ సమాజం మొత్తం కూడా అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తారు నిన్న ఏదైతే పాకిస్తాన్ ఉన్నారో ఉగ్రవాదులు ఒక పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపి కేవలము ఒక మతం ప్రాధిక మీద వాళ్ళు హిందువులు అయితే వాళ్ళని కాల్చి వాళ్ళ అనా అంటే అనామకుల మీద కాల్పులు జరిపి పిరికి పందే చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాము పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నది ప్రపంచానికి ఏదైతే ఇది కేవలం భారతదేశం మీద దాడి కాదు ఇది మానవత్వం మీద మానవత్వం మీద దాడి అనే సందర్భంగా తెలియజేస్తూ పాకిస్తాన్ ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని నేను భారతదేశము వెంటనే ఈ ప్రతిపాదనను యుఎన్ఓలో పెట్టి పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించాలా ఏదైతే ఉగ్రవాదులు దాడి చేసిర్రో ఆ ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా తుదముట్టించేంత వరకు వాళ్ళకు నివా నివాళులు నివాళులు అర్పించరాదు ఎందుకంటే వాళ్ళు ఏదైతే అనామకుల మీద ఇలా ఏదో పర్యాటకులు ఇలా పోతే వాళ్ళు ఇలా ఏం చేయాలి దిక్కుచో లేని విధంగా అక్కడ కాల్పులు జరిపే పరిస్థితి చేసారు అసలు ఈ యొక్క పరిస్థితికి కారణము భారతదేశంలో అనైక్యత ఏదైతే కేవలం హిందువుల మీద టార్గెట్ పెట్టి చేస్తున్నారు ఇప్పటికన్నా హిందూ సమాజం మొత్తం కూడా ఆలోచన చేసి ఎవరు హిందువుల పట్ల ఉన్నారు కేవలం నరేంద్ర మోడీ గారికి చెప్పుండ్రి నరేంద్ర మోడీకి బోలో అని ఆయన మాట చెప్పి కాల్పులు జరిపిందంటే ఎటువంటి పరిస్థితి ఉన్నదో భారతదేశంలో అర్థం చేసుకోవచ్చు ఇప్పటికన్నా దేశంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి మన ముందు హిందువులము అని గ్రహించి హిందువుల పక్షాన ఉండి భారతదేశంలో అన్న అందరు సమానమే అని మనం అంటుంటే కానీ ప్రపంచంలో వేరేళ్ళు మాత్రము హిందువుల మీద కాల్పులు జరిపి హిందువుల మీద దాడి చేస్తుంటే ఏ ఏ వ్యక్తి కూడా వేయాల మానవత్వం ఉన్న వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి హృదయంతో స్పందించాలా కానీ ఇప్పటికి కూడా భారతదేశంలో అనుకున్న విధంగా స్పందన లేకపోవడం బాధాకరం ఎవరైనా సరే ఈ కన్నును దుచ్చరయని కన్ను చాలా పాకిస్తాన్ దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఈ ఉగ్రదాడి చాలా దారుణమైన చర్య ఒక పెరుగుంది చర్య ఇప్పటికిప్పుడే జమ్మూ కాశ్మీర్ లో ఒక మంచి వాతావరణ పరిస్థితి నెలకొంటా ఉంది ఏదైతే టూరిజం పరంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్కి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కల్పించి అందరికి కూడా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా కల్పించే అవకాశం కల్పించినప్పటికీ ఈరోజు నిన్నటి రోజు జరిగిన ఈ ఉగ్రదాడి అనేది చాలా హేయమైన చర్య ఖచ్చితంగా ఈ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఒకటే కాకుండా హిందువుల తరఫా పోరాడేది నిన్నటి రోజు జరిగిన చర్య కేవలం హిందువులను టార్గెట్ చేసుకున్న ఓన్లీ ఉగ్రదాడి ఇప్పటికైనా కానీ అన్ని పార్టీలలో ఉన్న సెక్యులర్ ముసుగులో ఉన్న హిందువులందరూ కూడా ఇప్పటికైనా కలు తెరవండి లేకుంటే రానున్న రోజుల్లో కూడా మీరు అందరూ కూడా సేమ్ అదే పరిస్థితి వస్తుంది ఇప్పటికైనా కళ్ళు తెరిచి భారతీయ జనతా పార్టీకి ఏదైతే హిందుత్వంలో మనము భారతీయ ఏదైతే భారతదేశంలో బతుకుదామనుకుంటే హిందుత్వం పరంగా ఉంటేనే తప్ప వేరే అయితే బతుకులేదు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిన్నటి చర్యకు కనీసం సంఘీభావం తెలిపే ఒక్కొక్క పార్టీ కూడా కనీసం అంతా స్పృహ లేకుండా ఉన్నారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి భారతీయ జనతా పార్టీకి ఏదైతే మద్దతుగా ఇచ్చి ఈ హిందుత్వాన్ని మనం కాపాడుకునే ఉద్దేశంలో మన భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకున్నది ఇప్పటికైనా కానీ అందరూ హిందువులందరూ కూడా కలుగుతరిచేసి ఈ రోజు నిన్న రోజు జరిగిన సంఘటనకి ఆర్మీ పఠాన్ శాఖ తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ రోజు నిరసన తెలియజేస్తాం కాశ్మీర్ లో నిన్న జరిగిన ఉగ్రవాదుల దాడిలో బలైన హిందూ కుటుంబాల ఏవైతున్నాయో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున మరి ముఖ్యంగాష్కరుడు పాకిస్తాన్ లో ఉన్న ముస్లిం ఏ అయితే దేశస్తులు ఉన్నారో వారు తీవ్రవాదులు అతి క్రూరంగా వేటాడి వీడి వీడు చింపి అవసరమైతే పైంట్లు ఇప్పి చూసి వారే వీడి హిందువు కాల్ చేయాలని చెప్పని మరీ తలపై గన్ను పెట్టి కాల్ చేయడం జరిగింది ఇది సాక్షాత్ యావత్ ప్రాపంచం చూసింది ఇప్పటికైనా అని కన్ను తెరవండి హిందూ బంధువులు లారా అతీతంగా పార్టీలకు అతీతంగా నిన్నురే తెల్లాడి భారతదేశంలో కూడా ఇటువంటి గ్రామ గ్రామాల సంఘటన జరిగేవి ఉన్నాయి అందుకోసం నిన్న చెప్తున్నా యావత్తు హిందూ బంధువులకు మీరు తెల్లారాలు సంపాదన వచ్చిన వాడు నువ్వు కాంగ్రెస్ ఎవరు నువ్వు బిఆర్ఎస్ నువ్వు చూడారు మీ పైన తిప్పుతాడు కథం చేసేస్తాడు అందుకోసమే చెప్తున్నా ఇప్పటికైనా అని హిందూ జాతికి మీరు గౌరవమైంది హిందూకు సంబంధించిన పార్టీ ఇంకా మీరు నడవండి రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా చార్స భారత్ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు దానికి సంబంధించింది ఏదో హిందూ దేశంగా ఈ భారతదేశం రాబోయే సమయంలో కాబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియస్తున్నాను అదే ప్రపంచ విధంగా ప్రపంచ దేశాలు ఈ చర్యను ప్రపంచ దేశాలకు సంభవించేలా చూసుకొని ఈ ఉగ్రవాదులను పూకెట్ వేళ్లతోని ఆఫ్ఘనిస్తాన్ లా కావచ్చు పాకిస్తాన్ లో కావచ్చు పూకెట్ వేళ్లతో కొలిగించాలని చెప్పి తెలియజేస్తున్నాం ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్